స్వీట్స్ తింటాను, బిర్యానీ తింటాను, జంక్ ఫుడ్ కూడా అప్పుడప్పుడు తింటాను, కానీ ఆరోగ్యంగా ఉండాలి అంటే కుదురుతుందా? కుదరదు కదండి. కొన్ని చిన్న చిన్న అలవాట్లు కూడా చేసుకోవాలండి. అంటే వీటి నుంచి ఎలాగో దూరంగా రాలేదు, వాటిలోనే ఉండిపోయాం. కొంతమంది వచ్చేసారు, చాలా సంతోషం. ఆ వచ్చిన వాళ్ళకి రాకుండా ఇంకా స్వీట్స్, బిర్యానీ వీటిల్లో ఉండిపోయిన వాళ్ళకి కూడా కొన్ని విషయాలు మనం షేర్ చేసుకోవాలి కదండి. నేనైతే అలా బయటకు వచ్చిన ప్రతిసారి వేప, ఆల్రెడీ గతంలో చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మంచి విషయాలు ఎన్నిసార్లైనా గుర్తు చేయొచ్చు కదండి. ఆ వేపని ఎందుకు ఎంతగా ప్రమోట్ చేస్తున్నానంటే, వేపకి నాకు మంచి వ్యాపార సంబంధం ఉందనుకుంటారేమో, కాదు. ఇక్కడ అవినాభావ సంబంధం మన పూర్వకాలం నుంచి ఉందండి. మీకు తెలుసు, వేప శాస్త్రీయ నామం ఏంటనేది తెలుసు, ఇండియాలోనే ఎక్కువ కనబడతాయని తెలుసు, దీనికి పేటెంట్ ఉందని తెలుసు. మరి ఇంత మంచి వేపని ఎందుకు మనం వదులుకుంటున్నాం అంటే చేదుగా ఉంటుంది కాబట్టి. కానీ కొంతమంది ఉంటారండి, భలే will power ఉంటుంది వాళ్ళకి. Will power అంటే ఓ భయంకరమైన will power కాదు, కొద్దిగా ఉంటుంది, ఆ చేదుని భరించే will power. నాకేదో సూపర్ will power ఉందని మాత్రం అనుకోకండి, మొదట్లో నచ్చేది కాదు. కానీ బ్రెయిన్ కొద్దిగా ట్రైన్ చేసుకోవాలి కదా. బ్రెయిన్ ట్రైన్ చేసుకుంటే ఇప్పుడు నచ్చుతుందండి. చచ్చినట్టు ఇప్పుడైతే తింటున్నాను. ఎందుకంటారా, అది చేసే మేలు ఒకటి రెండు కాదు, కడుపు మొత్తం క్లీన్ చేస్తుంది. ఈ వర్షాకాలంలో రకరకాల స్కిన్ డిసీజెస్ వస్తాయండి. గజ్జి, తామర, దురద, పొక్కులు, మొటిమలు, ఇంకా చాలా వస్తాయి. వాటన్నిటికీ మంచి సమాధానం. పొట్టని ఎంతంటే అంత క్లీన్ చేసేస్తుందండి సాయంత్రానికి. అంత వేప ముద్ద పెట్టుకొని తినేవాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారండి. భోజనం చేసిన ప్రతిసారి ఇది ఖర్చు ఏమీ అవ్వదు చూడండి. ఆకులు కోసుకెళ్ళి అంత వేప ముద్ద పెట్టుకొని ఒక ఛాలెంజ్ తీసుకోండి కావాలంటే. అన్ని ఛాలెంజ్గా అయితే మన వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి ఛాలెంజెస్. ఇన్ని గంటలు నిద్రపోవాలని, స్వీట్కి దూరంగా ఉండాలని, ఇది కూడా యాడ్ చేసుకోగలిగితే, అంత ముద్ద పెట్టుకోగలిగితే ఒక నెల రెండు నెలల కాలంలో ఎంత చేంజ్ వస్తుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. పొట్టకు పొట్ట బాగుపడిపోతుంది, ఇమ్యూనిటీ బీభత్సంగా బూస్ట్ అయిపోతుంది, స్కిన్ డిసీజెస్ పోతాయి. ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. స్కిన్ బాగుంటుంది అని చెప్తున్నాం కానీ చాలామంది దీనికి దూరంగా ఉంటున్నారు. సో నా సలహా అయితే దయచేసి వేపని వదలొద్దు, ఎక్కడున్నా వదలొద్దు. పోయేదారిలో ఎక్కడ కనిపించినా నాలుగు చిగుళ్ళు అండి, ఆకులు తినలేం కానీ చిగుళ్ళు తినొచ్చు. నాలుగు చిగుళ్ళు నోట్లో వేసుకోండి. ఆ పుల్లతో పొద్దున్నే కాస్త బ్రష్ చేసుకోండి. మామూలు బ్రష్ మంచిదే, ఇది మంచిదే. ఆ గంట రెండు గంటల పాటు ఆ చేదు తత్వం అనేది ఉండిపోతుంది, చాలా మంచి చేస్తుంది. మీకు తెలుసు కదండి, షడ్రుచుల్లో ఈ రుచి కూడా ఉంది, కానీ ఈ రుచిని వదిలేసాం, మనకి నచ్చదు కాబట్టి. నచ్చేలా చేసుకోండి, బ్రెయిన్ ట్రైన్ చేయండి అని చెప్పడం నా ఉద్దేశం. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.